మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. భారత ప్రభుత్వం నుండి చాలా మంచి నోటిఫికేషన్ ఒకటైతే రిలీజ్ కావడం జరిగిందండి. ఇంటి దగ్గర నుండే వర్క్ చేసుకోవచ్చు. మనం ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండి పర్ డే 900 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. తెలుగు ఖచ్చితంగా రావాలి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఈ జాబ్స్ అనేటివి ఇండియాలోనే top university Indian Institute of Science ఏదైతే ఉందో, సో ఆ యూనివర్సిటీ మనకు ఈ జాబ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. Speech recognition in agriculture and finance for the poor in India అని చెప్పి ఒక ప్రాజెక్ట్లో భాగంగా ఈ work from home jobs అయితే మనకు కల్పిస్తున్నారు. సో ఇక్కడ స్పీచ్ రికార్డింగ్స్ అనేవి మీ లోకల్గా ఉండి మీరైతే ఇక్కడ చేసి వాళ్ళకి పంపించాల్సి అయితే ఉంటుంది. సో దీనికోసం should be able to read and understand native language, అంటే లోకల్ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో అది చదవడము, దాన్ని అర్థం చేసుకోవడం రావాల్సి అయితే ఉంటుంది. Having a degree in native language related course or program is a plus. So ఆ సబ్జెక్ట్లో మీకు ఏదైనా డిగ్రీ ఉంటే ఓకే, లేకపోయినా కూడా ప్రాబ్లం అయితే లేదు. 12th pass అయిన వాళ్ళు కూడా ఇక్కడ ట్రై చేయొచ్చు. Must have a Android smart phone, smart phone ఉంటే సరిపోతుంది. Should have good internet connectivity. So అందులో మనకు గుడ్ ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉంటే సరిపోతుంది. This work can be done from anywhere. So ఎక్కడ నుండైనా ఈ జాబ్ చేయొచ్చు, ఇంట్లో అయినా ఉండి చేయొచ్చు. So under graduates, graduates, post graduates can apply అన్నారు. సో 12th pass అయిన వాళ్ళు గ్రాడ్యుయేట్స్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కానీ అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. So 900 for every 60 minutes of effective duration. So దీనికి సంబంధించి ఆ ప్రాజెక్ట్లో భాగంగా మీరు ఒక 60 మినిట్స్ ఏదైతే మనకు అగ్రికల్చర్కి సంబంధించి అలాగే ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ఈ agriculture and finance for the poor in India అని చెప్పి, సో దాంట్లో భాగంగా రికార్డింగ్స్ చేసి పంపిస్తే సో వాయిసే ఉంటుంది. సో 1 అవర్కి దాదాపుగా 900 పే చేస్తారు. మీరు రోజు మొత్తానికి ఆ 100 ఏదైతే 60 మినిట్స్ ఇక్కడ చేసినా కూడా మీకు 900 అనేది లభిస్తుంది. లేదు నేను ఇంకా ఎక్కువ చేయగలను అంటే ఇంకా ఎక్కువ కూడా మనకు శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అసలు జాబ్ రెస్పాన్సిబిలిటీ ఏముంటుంది అని చూసుకుంటే మీకు అగ్రికల్చర్ రిలేటెడ్, ఫైనాన్స్ రిలేటెడ్ ఒక టాస్క్ are topic అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వాటి గురించి మీరు రికార్డింగ్స్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. స్పీచ్ రికగ్నిషన్ అంటే వాయిస్ రికార్డ్స్ అయితే మీరు రికార్డ్ చేయించాల్సి ఉంటుంది. You have to converse, talk to people in the local dialect of the chosen language. మీరు ఏదైతే లాంగ్వేజ్ చూస్ చేసుకుంటారో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ద్వారా వాటిని రికార్డ్ చేయించాలి వాయిస్ అనేది. And interested candidates need to go through a pilot task and will be selected for the job only if they found to perform satisfactorily. So మీకు ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా ఇస్తారు, దాంట్లో పర్ఫామ్ చేస్తేనే ఈ జాబ్ అనేది కన్ఫర్మ్ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక గూగుల్ ఫామ్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ గూగుల్ ఫామ్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో బేసిక్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేస్తూ ఆ గూగుల్ ఫామ్ని అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన లింక్ కింద ప్రొవైడ్ చేశాను, వెంటనే ఫిల్ చేయండి ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారు ఈ జాబ్స్ అన్నిటికీ కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఈ జాబ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.